మిత్రులకు నమస్కారం అండి. సో చూసుకోవచ్చు, మన కంది పంటలో ఫస్ట్ స్ప్రే ఏది చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మన దగ్గర వచ్చేసి కంది పంట ఒక రెండు ఎకరాల వరకు అయితే వేయడం జరిగింది. దీంట్లో అంతర పంటగా అయితే మనం సోయాబీన్ పంట వేసుకోవడం జరిగింది. మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో అయితే ఇది వచ్చేసింది. దీనికి ఒకసారి స్ప్రే అయితే చేయడం జరిగింది. అయితే కంది పంట ఎవరైతే వేసుకోవడం జరిగిందో దాంట్లో ఫస్ట్ స్ప్రే చేయాలనేది ఈ ఒక్క నిమిషంలో తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. అయితే మన ఫస్ట్ స్ప్రేలో మనమైతే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల్లో ఒకసారి ఈ తలలు కటింగ్ అని చేయాలి. తలలు కటింగ్ చేసిన తర్వాత దీంట్లో ఒక చిన్న నీరు అనేది కారుతుంది, వాటర్ అనేది కారడం జరుగుతుంది. దీంతో మనకు ఫంగస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఒక ఫంగిసైడ్ తీసుకోవాలి. ఫంగిసైడ్లో మీరు సాఫ్ తీసుకోవచ్చు, రోకో తీసుకోవచ్చు. సో సాఫ్ వచ్చేసి ప్రతి ట్వంటీ లీటర్ పంప్ కోసం వచ్చేసి ముప్పై గ్రాములు తీసుకోవాలి. పురుగు కానీ ఒక విధ పురుగు కానీ కనిపించినట్లయితే మీకు ఇమామెక్టిన్ తీసుకోవచ్చు, అల్లిక తీసుకోవచ్చు. ఇమామెక్టిన్ బెంజెట్ అయితే పది గ్రాములు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎన్పీకే త్రిబుల్ నైన్టీన్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి అరవై నుంచి డెబ్బై గ్రాములు తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్.